గవాయి గారిపైన దాడి దేశ రాజ్యాంగానికి తీరని మచ్చ. చీఫ్ జస్టిస్ గవాయి గారిపైన జరిగిన దాడిని ఖండిస్తూ చిన్న చింతకుంట మండలంలో పర్దిపూర్ గ్రామంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కార్యక్రమానికి ప్రధాన కార్యదర్శులు సురేష్ కుమార్, రాజేష్ కుమార్లు అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు, ప్రజా సంఘాలు నాయకులు పాల్గొని మాట్లాడుతూ చీఫ్ జస్టిస్ గవాయి గారిపైన దాడి జరగడం అంటే మన దేశపు పరువును, చట్టాలను, రాజ్యాంగాన్ని మనమే కించపరుచుకున్నట్లు అని, ఇలాంటి చర్యలు మళ్లీ పునరావృతం కాకుండా రాజ్యాంగ చట్టంలోని ఎన్ని శిక్షలు అమలు అయితే అన్ని శిక్షలు అన్నిటినీ నిందితుడికి వేసి మనువాద ఆలోచనలను నశింపజేసి ప్రజాస్వామ్యపు విలువలతో కూడిన సమతుల్యత రాజ్యాంగాన్ని, సమన్యాయాలను, చట్టాలను, హక్కులను కాపాడాలని, దానికోసం నేటితరం యువత ఎంతైనా నడుము కట్టి ముందుకు సాగాలని సూచించారు. కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు, అలాగే ఇతర రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు తెలుగు శివకుమార్, కోటరాములు, కె వెంకటన్న, వేణుగోపాల్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
గారు బౌద్ధిస్టు, దళితుడైన వాళ్ళ ఫాదర్ అంబేద్కర్ బుద్ధిజం తీసుకున్నప్పుడు వాళ్ళ ఫాదర్ కూడా తనతో పాటు తీసుకున్న వ్యక్తి. ఆ వారసత్వంగా వచ్చిన వ్యక్తే గవాయి గారు. ఈ గవాయి గారి పైన దాడి అంటే రాజ్యాంగం పైన దాడి, గవాయి గారి పైన దాడి అంటే భారతదేశంలో ఉండే సమస్త బహుజన దళిత వర్గాల పైన దాడిగా మనం చూడాలి. సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి, హిందూ మతం ఈ దేశంలో కొనసాగించాలి, హిందూ ధర్మాన్ని పాటించాలని ఆర్ఎస్ఎస్ దాని రాజకీయ సంస్థ అయిన బీజేపీ ఈ దేశంలో హిందువులపైన దాడులు జరుగుతున్నాయి. జస్టిస్ పైన దాడి గతంలో దాడులు కూడా జరిగినాయి, కానీ ఇలాంటి దాడులు జరగల. గవాయి గారు బౌద్ధిస్టు, దళితుడైన వాళ్ళ ఫాదర్ అంబేద్కర్ బుద్ధిజం తీసుకున్నప్పుడు వాళ్ళ ఫాదర్ కూడా తనతో పాటు తీసుకున్న వ్యక్తి. ఆ వారసత్వంగా వచ్చిన వ్యక్తే గవాయి గారు. ఈ గవాయి గారి పైన దాడి అంటే రాజ్యాంగం పైన దాడి, గవాయి గారి పైన దాడి అంటే భారతదేశంలో ఉండే సమస్త బహుజన దళిత వర్గాలపైన దాడిగా మనం చూడాలి. సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలి, హిందూ మతం ఈ దేశంలో కొనసాగించాలి, హిందూ ధర్మాన్ని పాటించాలని ఆర్ఎస్ఎస్ దాని రాజకీయ సంస్థ అయిన బీజేపీ ఈ దేశంలో హిందువులపైన దాడులు జరుగుతున్నాయి, హిందూ మతానికి రక్షణ లేదు అని మాట్లాడుతున్నారు. ఈ దేశ జనాభాలో
జస్టిస్ రామకృష్ణ భూషణ్ రామకృష్ణ గవాయి గారి మీద ఒక సీనియర్ న్యాయవాది అయినటువంటి రాజేష్ కిషోర్ అనే డెబ్బై ఒక్క ఏళ్ళ ఒక న్యాయవాది, సుప్రీంకోర్టుకి సంబంధించినటువంటి న్యాయవాది విచారిస్తున్న సందర్భంలో, ఒక కేసు విషయంలో విచారిస్తున్న సందర్భంలో గతంలో గత నెలలో జరిగినటువంటి విచారణ పైన సంతృప్తి లేని ఆ న్యాయవాది మధ్యప్రదేశ్లోని ఖజురహో దేవాలయంలో ఉన్నటువంటి ఆరు అడుగుల విష్ణుమూర్తి విగ్రహం ధ్వంసమైన నేపథ్యంలో దాని యొక్క మళ్ళీ మరమ్మతులు చేపట్టాలని ఆ విగ్రహానికి గత నెలలో పిటిషన్ వేసిన సందర్భంలో జస్టిస్ గవాయి గారు.
అవన్నీ అక్షర సత్యాలు. వాస్తవంగా ఏ మతమైనా కూడా పక్కల మీద దాడి చేయమని చెప్పదు. ఏ మతమైనా ఏ దేవుడైనా క్రమశిక్షణగా బతకాలి, మనకి మనము మనుషులుగా గౌరవించుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా జీవించే హక్కు ఉంటుంది, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇంకా ఈ మతోన్మాద రాజకీయాలు ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జస్టిస్ గవాయి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిగా భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మీరు ఇచ్చిన అవకాశానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తూ, we want justice, we want justice, we want justice.